Praise the lord. మత్తయి వ్రాసిన పత్రిక 6వ అధ్యాయము 34వ వచనము. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికే చాలును. ఈ వాక్యము మన జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైన పాఠాన్ని బోధిస్తుంది. మన భవిష్యత్తును గురించి మనము అతిగా ఆందోళన పడటం, రేపటి సమస్యలను గురించి ముందుగానే భయపడటం, ఇది మన మనసుకు శాంతి లేకుండా చేస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ వాక్యమును బట్టి మనకు గొప్ప సత్యాన్ని నేర్పుతున్నారు. దేవుడు మనకు రోజుకు విధముగా తన కృపను అనుగ్రహిస్తాడు, మన పట్ల విస్తరింపచేస్తాడు. ప్రతిరోజు దేవుడు మనలను ఒకే రీతిగా నడిపించడు. ఒక్కొక్క రోజు ఒక్కో రీతిలో దేవుడు మనలను నడిపిస్తూ ఉంటాడు. రేపటి దినము దాని సంగతులను గురించి అది చింతించును అని దేవుని వాక్యం చెప్పుచున్నప్పుడు, రేపటి దినమున మనకు అవసరమయ్యే అవసరతలను గురించి, మన భారాలను గురించి రేపటి దినము ఆలోచిస్తుంది. మరి ఈ రోజే దాని గురించి మనం ఎందుకు ఆలోచించాలి? రేపటి దినముతో సంబంధం లేని ఈ రోజును బట్టి దేవుడు మనకిచ్చిన శాంతిని, సమాధానము, తృప్తిని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? మీకు అర్థమవుతుందా ఈ విషయం? ఏనాటి కీడు ఆనాటికే చాలును అని ఉన్నటువంటి ఈ వాక్యము మనకు మూడు ముఖ్యమైన పాఠాలను, మనము గ్రహించవలసి ఉన్న సత్యాలను మనకు నేర్పిస్తుంది, మనకు తెలియజేస్తుంది. మొదటిది చింత. ఈ చింత అనేది మన ఆనందాన్ని, సంతోషంను హరిస్తుంది, అంటే పోగొడుతుంది. మనం రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటే రేపటి రోజు ఎలా ఉంటుందో, నా భవిష్యత్తు, నా ఇంటి పరిస్థితి, నా బిడ్డల పరిస్థితి అని మనం ఆలోచిస్తూ దేవుడు మనకిచ్చిన ఈ రోజును సంతోషంగా గడపకుండా మనం విచారంగా, దుఃఖంగా ఉంటూ ఈ రోజును మనం కోల్పోతే మన జీవితంలో సంతోషం అన్నది లేకుండా పోతుంది. దేవుడు మన జీవితాన్ని క్షణక్షణం నడిపిస్తాడు. కాబట్టి దేవునిపై మన భారాన్ని ఉంచాలి. ఏ విషయంలో మనకు చింత కలుగుతుందో ఆ విషయమును, ఆ సమస్యలన్నింటినీ, మన చింత యావత్తు సమస్తమును ప్రార్థన రూపంలో దేవునికి అప్పగించాలి. ఎందుకంటే దేవుడు మనల్ని గురించి చింతించుచున్నాడు కాబట్టి. 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో కూడా ఇదే ఉంది. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడు మనలను గురించి చింతించున్నాడు కాబట్టి మీ చింత యావత్తు నా మీద వేయుడని మిమ్మల్ని పిలుస్తున్న దేవుని పిలుపుకు మీరు స్పందిస్తారా? రెండవది, ఏనాటి కీడు ఆనాటికే చాలును అన్నటువంటి ఈ వాక్యంలో మనము గ్రహించవలసిన రెండవ విషయం, రెండవ సత్యం ఏమిటంటే, ప్రతిరోజు మన అవసరతను తీర్చే దేవుడు ఈ దేవుడు మనకున్నాడు అని మనం గ్రహించాలి. ప్రతిరోజు మనము దేవునిపై ఆధారపడితే సమృద్ధిగా మనకు సరిపడే, మనకు అవసరమైనటువంటి కృపను అందిస్తాడు. మనకున్న ప్రతి సమస్యకు దేవుడు తగిన పరిష్కారం సిద్ధం చేసి ఉంచాడు. మనం నేడు ఎదుర్కొనే ప్రతి పరిస్థితికి ఆయన మనకు తగిన జ్ఞానాన్ని, బలాన్ని, దానికి తగినటువంటి సమృద్ధిని మనకు అందిస్తాడు. మనమే బలహీనముగా దేవునిపై అవిశ్వాసంతో మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ ఉంటాము. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న వాక్యాన్ని పక్కన పెట్టేసి మన ప్రయత్నాలు మనం చేసుకుంటూ ఉంటాము. ఒకసారి నా పిల్లలు చిన్నతనంలో ఉన్నప్పుడు మా ఇంటికి మేము వెళ్తున్న మందిరానికి చెందిన ఒక ఇద్దరు దేవుని ప్రజలు మా ఇంటికి వచ్చారు. ఆ సమయంలో వారు తినటానికి మా ఇంటిలో ఒక 2 బనానా ఫ్రూట్స్ మాత్రమే ఉన్నాయి. ఆ 2 కూడా మరుసటి దినమున నా బిడ్డల కొరకు నేను దాచి ఉంచాను. వాటిని ఆ దేవుని బిడ్డల కొరకు ఇవ్వాలని అనిపించినా మరుసటి రోజున పిల్లలకు ఉండవేమో అని వాటిని నేను వారికి ఇవ్వలేదు. ఆ సమయంలో అవి తప్ప ఇంకా మా గృహంలో స్నాక్స్ అనేవి ఏమీ లేవు. వారు వెళ్ళిన తర్వాత వారికి ఏమీ పెట్టలేకపోయానే నేను అని బాధపడుతూ వచ్చాను. అయితే ఆ రాత్రి నా భర్త ఇంటికి వస్తూ రెడ్ కలర్లో ఉండే బనానా ఫ్రూట్స్ని తీసుకుని వచ్చారు. ఇవి నా దగ్గర ఉన్న మామూలు బనానా ఫ్రూట్స్ కన్నా రుచి మరియు ఖరీదైనవి కాబట్టి అవి అప్పట్లో మేము నివాసం ఉండే ప్రాంతంలో కాకుండా కొన్ని ఖరీదైన ప్రాంతాలలో మాత్రమే ఇవి దొరికేవి. వాటిని చూడగానే నాకు ఇంకా ఎక్కువ బాధ కలిగింది. ఎందుకంటే నా దగ్గర ఉన్న మామూలు బనానా ఫ్రూట్స్ని దేవుని బిడ్డలకు ఇవ్వలేకపోయానే అని. ఈ రోజు వరకు నేను ఆ సంఘటన మర్చిపోలేదు అని అంటే ఆ సంఘటన ద్వారా దేవుడు నాతో ఎలా మాట్లాడాడు అన్న విషయం మీకు అర్థమవుతుంది కదా. మన అవసరతలు దేవునికి తెలుసు అని, మనము మన జీవితాలు దేవుని స్వాధీనంలో ఉన్నవని, మన కొరకు మనము రేపటి దినమున ఎలా బ్రతకాలో మనకు ఏమి అవసరమో గ్రహించిన దేవుడు మనకు అవసరమైన వాటన్నిటిని ముందుగానే మనకు సిద్ధపరుస్తాడని, కొన్నిసార్లు మనం గ్రహించలేని విశ్వసించలేని హృదయాలతో రేపటి దినములను గూర్చి మనకు మనమే మనకు అవసరమైన వాటన్నిటిని సమకూర్చుకుంటూ ఉంటాము. మన అవసరాలు దేవునికి తెలుసు, మన భవిష్యత్తును ఆయన ముందే సిద్ధం చేస్తాడు. కానీ మనం కొన్నిసార్లు అది గ్రహించలేకపోతాం. రేపటి గురించి ఆలోచిస్తూ నేడు దేవుని ప్రజలకు ఆతిథ్యం ఇవ్వడం మర్చిపోతాం. అలా కాక దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచి మనకు ఉన్నదానితో ఆతిథ్యం ఇవ్వగలిగితే ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను కోల్పోకుండా మనం ఉండగలుగుతాము. ఏనాటి కీడు ఆనాటికే చాలును. రేపటిని గురించి మీరు భయపడవద్దు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవుడిచ్చిన శాంతి సమాధానము మీరు పొందండి. సహజంగా మనం అనుకుంటూ ఉంటాము దేవుడు పెద్ద పెద్ద విషయాల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు అని. అందుకే మన జీవితంలో ప్రాముఖ్యమైన విషయాలలో మాత్రమే మనం దేవుని పైన ఆధారపడుతూ వాటికి సంబంధించిన మన చింత మాత్రమే దేవుని మీద వేస్తాము, ప్రార్థిస్తాము. కానీ చిన్న చిన్న విషయాల ద్వారా కూడా దేవుడు మనలను సరిచేస్తూ ఉంటాడు అని మనము అసలు గ్రహించము. మన జీవితంలో మనకు కలిగే అవసరత, సమస్య అది పెద్దదైనా చిన్నదైనా ఏదైనప్పటికీ మన చింత అది ఏ రూపంలో ఉన్నప్పటికీ దానిని దేవుని మీద వేసినప్పుడు దేవుడు మన ప్రతి సమస్యను ఏ రోజుకు ఆ రోజుకి అవసరమైన ప్రతి అవసరతను మనకు తీర్చగలడు. మీ ప్రతి చింతను, మీ ప్రతి భారమును దేవుని మీద వేస్తారు కదా. మూడవది, ఏనాటి కీడు ఆనాటికే చాలును అనే వాక్యంలో మనము గ్రహించవలసిన, మనము తెలుసుకోవలసిన మూడవ విషయం, మూడవ సత్యం ఏమిటంటే దేవుడు మన ప్రతి అవసరతను తీర్చగల సమర్థుడు అని మనం విశ్వసించి రేపటి దినమున గురించిన భవిష్యత్తు జీవితమును గురించిన చింత మనము కలిగి ఉండకూడదు. రేపటి భారాన్ని మోసే బాధ లేకుండా జీవించాలి. అంటే మనకు సంభవించే రేపటి కష్టాలను గురించి, రేపటి దినమును మనకు అవసరమయ్యే అవసరాల గురించి, మనం ఎదుర్కొనే సమస్యల గురించి ముందుగానే భయపడి చింతిస్తే ఆ చింత మనము కలిగి ఉండాల్సిన శాంతిని, సమాధానాన్ని దోచుకుంటుంది. అందుకే యెషయా 26:3 ఉన్న వచనంలో ఎవని మనసు నీ మీద ఆనుకున్నో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా ఆయన నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు అన్న వాక్య నెరవేర్పు అనే దానిని ప్రతిరోజు మన జీవితంలో మనం చూడాలని యేసుక్రీస్తు ప్రభు వారు ఏనాటి కీడు ఆనాటికే చాలును అని చెప్పారు. రేపటి గురించిన ఎటువంటి భారమును గురించి, సమస్యను గురించి అధికంగా ఆందోళన పడకుండా దేవుని మీద విశ్వాసంతో మనం అందరం నడుద్దాము. ఈ రోజున మనకు లభించిన దేవుని నుండి మనకు దొరికిన కృపను బట్టి, మనకు దేవుడిచ్చిన వాటిని బట్టి మనము ఆనందిద్దాం, సంతోషిద్దాం, అనుభవిద్దాం. దేవుడు ప్రతిరోజు మీకు సరిపడే, మీకు అవసరమయ్యే సమృద్ధి అయిన కృపను మీకు ఇస్తాడు అని, మీకు అవసరమైన ప్రతి అవసరతను దేవుడు మీకు తీర్చగలడని మీరు విశ్వసించగలరా? మీ భారం దేవునికి అప్పగించగలరా? మీ చింత ఆయన మీద వేయగలరా? Praise the Lord.